హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తిరుపతి జిల్లాలోని ఏర్పేడు మండలంలో ఉన్నటువంటి ఒక చిన్న గ్రామం గుడిమల్లం. ఈ గ్రామం యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి శివలింగం మానవాకారంలో చెక్కబడి ఉంటుంది. ఎక్కడైనా ఏ దేవాలయాలైనా శివుడు లింగాకారంలో ఉంటాడు. కానీ ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే మానవ ఆకారంలో చెక్కబడి ఉంటుంది. రండి ఒకసారి చూద్దాం. అయితే ఈ గుడిమల్లంకి వెళ్ళడానికి తిరుపతి నుండి రెండు రూట్లు ఉన్నాయి. ఒకటి తిరుపతి నుండి రేణిగుంట, పాపానాయుడుపేట మీదుగా, రెండవది తిరుచానూరు బైపాస్ రోడ్ నుండి చెన్నై వైపు గుడిమల్లం ఇండస్ట్రియల్ ఏరియాకి వెళ్తే అక్కడి నుంచి కూడా ఈ గుడిమల్లం అనే ఊరికి చేరుకోవచ్చు. ఈ గుడి దర్శన వేళలు ఉదయము 6 గంటల నుండి సాయంకాలము 8 గంటల వరకు ఉంటుంది. అయితే దర్శన వేళలు పర్వదినాల్లో ఇవి మారుతుంటాయి. ఈ ఆలయం పేరు శాసనాలలో పరశురామేశ్వర ఆలయం అని ప్రస్తావించబడింది. అయితే ఈ శాసనాలు ఆలయ అసలు నిర్మాతలను సూచించబట. క్రీస్తు శకం 2వ శతాబ్దం లేదా 3వ శతాబ్దంలో నల్లటి మరియు ఎర్రటి వస్తువుల షెడ్స్ 1973లో నిర్వహించిన తవ్వకాల సమయంలో బయటపడ్డాయి. ఆంధ్ర శాతవాహనుల కాలానికి చెందిన కుండలు మరియు అదే కాలానికి చెందిన పెద్ద పెద్ద ఇటుకలు కనుగొన్నారు. కొంతమంది చరిత్రకారులు ఈ ఆలయాన్ని శాతవాహనుల కాలం నాటిదిగా పేర్కొంటారు. ఈ గుడిలోని శివలింగం యొక్క మిస్టరీ ఏంటంటే, gudimallam sivalingam భూమిపై కనిపించే ఏ లింగానికి లేని నల్లరాయితో రూపొందించారు. కొంతమంది పరిశోధకులు ఈ రాయికి గ్రహాంతర మూలాలు ఉండొచ్చు అని అంటున్నారు. బహుశా ఉల్క కావచ్చేమోనని భావిస్తున్నారు. అంటే ఈ రాయిని మానవ చేతులు చెక్కలేదు, బదులుగా ఎవరో దైవిక శక్తులు ఇక్కడ వచ్చి ఈ లింగాన్ని ప్రతిష్ఠించారని చెబుతుంటారు. ఇక్కడ ప్రతిష్ఠించబడినటువంటి శివుడు ఒక చేతిలో విల్లంబుతోనూ మరో చేతితో గొర్రె పొట్టేలు తలకాయతోనూ, అంటే వేటాడిన రూపములో ఇక్కడ నిలుచునున్నట్టుగా శివుడు ప్రతిష్ఠించబడ్డాడు. అట్లాగే తన కాళ్ల కింద ఒక మరుగుజ్జు దేవతామూర్తిని తొక్కుతున్నట్టుగా సూచిస్తూ ఉంటాడు. వెనక భాగమున లింగాకారంలో మానవాకృతిలో ఉండేటువంటి లింగాకారంలో ఇక్కడ స్వామిని ప్రతిష్ఠించారు. అంటే ఒక వెరైటీ అని చెప్పుకోడు. భారతదేశంలో ఇటువంటి శివలింగం ఇంకెక్కడా లేదు. అందుకే దీన్ని మొదటి శివాలయం, భారతదేశంలో అతి పురాతన శివాలయంగా దీన్ని చెప్తారు. ఇక్కడ చూడండి ఒకసారి ఆ శాసనాలను, ఏ ఏ రాజులు ఏమేమి ఇచ్చారు ఈ గుడికి, వాళ్ళు ఇచ్చిన భూములు అవన్నీ ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ గుడి చూసేదానికి చాలా చిన్నదిగా ఉంటుంది. చాలా పురాతనమైన త్రాళ్లతో నిర్మించబడి ఉంటుంది. చాలా చిన్నది ఒకసారి చూస్తే. కానీ ఈ గుడి కేంద్ర పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. అందువలన ఈ గుడి రాజుల కాలంలో ఎలా ఉందో అలాగే యథాతథంగా ఉంది. ఎటువంటి మార్పు చేయలేదు. అంటే రంగులు వేయడం కానీ, రెనోవేషన్ చేయడం కానీ ఇలాంటివి ఏవీ చేయలేదు. ఈ ఆలయం బయట వైపు ఆనందవల్లి దేవి చిన్న గుడి ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, సూర్య భగవానుడు ఆలయాలు కూడా చిన్న చిన్నవి ఉన్నాయి.
ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय। ॐ नमस्ते अस्तु भगवान् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः।